నమస్తే. ఎక్కడి నుంచి?
అయిపోయింది సార్, అయిపోయింది.
నువ్వు ఏ ఊరు మీది?
మాకు
కొత్త అడ్రస్లో ఉందా? సరే చెప్పండి.
ఇక్కడ
పనిచేయడం వర్క
పని కాదు సార్, ఇచ్చేసేవాళ్ళు.
యూపీఎస్ అంటే ఎక్కడి నుంచి?
సింగరాయకొండ నుంచి వస్తారా?
అవును సార్.
స్కూటీలో?
అవును సార్.
ఏం మర్చిపోయారు అక్కడ?
ఆ అబ్బాయి ఏదో జర్నీ చేస్తా ఏదో బస్సులో ఏదో మర్చిపోయాడంటే తోడు రమ్మంటే వచ్చాను సార్.
ఇప్పుడు బస్సు కాకుండా ముందే ఉందా?
ఆ డ్రైవర్ గారికి ఫోన్ చేస్తే
బుల్లెట్ బుల్లెట్
డ్రైవర్ గారికి ఫోన్ చేస్తే సార్.
మీరు ఎనిమిది పది పదిలో కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలి.
లేదు లేదు సార్, వర్క్
పదకొండు పన్నెండు గంటల దాకా రోడ్ల మీద తిరుగుతుంటే అట్లా మళ్ళీ అవన్నీ
వాళ్ళు సర్జరీ చేస్తారు.
అది చెప్పాలి కదా నువ్వు.
కాలు కూడా
పంపి
చెక్ చేశారా?
బాగా తిప్పాల మైత్రి కూటమి
సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇక్కడే పెట్టు. అది అది కాదు.
ఎక్కడి నుంచి వస్తున్నావు? జాగ్రత్త.
ఏం మళ్ళీ మణిపాలా లేకపోతే బాగుపడు కొత్త వాళ్ళకి బాగుపడు. ఎక్కడి నుంచి వస్తే బాగుంటుంది. ఈ షాప్ అమ్ముకుంటే అంటే వెనక పేరు ఉంటుంది. నేను దాన్ని షాప్ కన్వర్ట్ చేసి అలా ఇక్కడ కన్సెప్ట్
ఆ.
స్టార్టింగ్ ఫోర్ డేస్ అయింది. ఇంకా లోపల దానికి సంబంధించిన అన్ని
ఆ. హైదరాబాద్ నువ్వు? ఓకే. కావాలి ఎప్పుడన్నా వచ్చావా?
లేదు సార్, ఫస్ట్ ఇక్కడ షాప్ వచ్చింది, పక్కన షాప్ ఉంది. ఆ షాప్ దానికి దగ్గరగా ఉంటుంది కదా, నచ్చి యూనిఫామ్ వేసుకోవాలి. యూనిఫామ్ వేసుకోవాలి. యూనిఫామ్ వేసుకో, దానిపైన కావాలంటే వేసుకో. పో. లైసెన్స్ అవన్నీ చూపించాలా? వీళ్ళంతా ఎవరు వీళ్ళు? ఏం పని? బైక్ మీరు ఇన్నోవా కార్లు వస్తారా?
సార్, అది ఏసీ వాళ్ళ మా దగ్గర బండి ఆడ పెట్టి జనరేటర్ ఉంది.
లైసెన్స్
ఆహా,
సౌండ్ ఎక్కువ వస్తూ ఉంది. పోయినా నువ్వు అట్లా చేస్తే కాదు, సైలెన్సర్ మార్చుకోవాలి, కంపెనీ సైలెన్సర్ వేయించాలి.
బాగుంది.
లైసెన్స్ ఉందా? వాట్సాప్ పెట్టించుకో, లైసెన్స్ చూపించు, అంతా వెహికల్ డాక్యుమెంట్స్ లైసెన్స్ పెట్టించు. అది పైకి రాదులే, అది ఆ సీట్ అక్కడ ముందు నుంచి పైకి వేయాలి.
ఆగేసి
వదు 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 వేస్తాను.
బాబు, అయ్యా పెద్దాయన, పెద్దాయన, లేస్తానులే.
సరేలే, అది ఊదు ఊదు
బాబు, బాబు, బ్రీత్ అనేది
ఊదు ఊదు.
తాగానని నేను చెప్తున్నాగా
సరేలే, దాన్ని ఊదు. నిజమేలే, అట్లా చెప్తే నిజం చెప్తే కుదరదు, ఊతే కానీ కానీ
సార్. నేను తాగానని నేను చెప్తున్నాగా సార్. నేను తాగాను.
బాయ్.
నువ్వు చెప్తే ఒప్పుకోదు.
ఏం పేరు నీ పేరు?
వాసు.
ఏ ఊరు మీది? వాసు.
నా జీవితం లేదు, ఏమీ లేదు.
ఏ ఊరు మీది?
ఐడెంటిటీ కార్డు ఉంది, మా కాడ ఉంది.
పర్స్.
కొంచెం ఆత్రం ఎక్కువైపోయింది.
ఎందుకు వచ్చావు? ఇస్తా, ఎక్కు కూర్చో, ఇస్తా.
నీ నీ ఫోన్ దేనికే ఎక్కువ ఎక్కువ
ఎక్కు లోపల ఎక్కు. ఎక్కు, ఇస్తా, ఇదిగో అబ్బాయి.
ఆడు కాదు,
ముందు ఎక్కుతావేంది? ఈ కాలు పెట్టు, ఈ కాలు పెట్టు, ఏ, ఈ కాలు పెట్టు.
ఎడం కాలు పెట్టు.
ఆ కాలు పెట్టు.
ఇప్పుడు ఎక్కు.
ఆ, ఎక్కు. వదిలే.
బా, నిన్నెందుకు నాకు ఎవరైనా
కొట్టలే.
ఎక్కు, వెంకట్రావు, ఎక్కు.
తీసుకెళ్తారు.
బండి ఆడికి తెస్తాను, బండి ఆడికి తెస్తాను నీ కాడికి.
వెంకట్రావు.
వెంకట్రావు పడిపోతాడు.
ఏం కాదు.
జేపీ అన్న ఎక్కని పడతాడు. అటు జరుగు అన్న, అటు జరుగు, అటు జరుగు.
నలభై ఎనిమిది సార్, నలభై ఎనిమిది.
చూస్తాను. మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు రాత్రిపూట మన జిల్లాలో ఎక్కడ కానీ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు గాను రాత్రిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టేందుకు, ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడన్నా ఓపెన్ ప్లేసెస్లో తాగుతున్నారేమో అని చెప్పి దాని చెక్కింగ్ కోసం, తర్వాత కొత్త వ్యక్తులంతా కానీ లేకపోతే ఆల్కహాల్ తాగేసి రోడ్ల మీద రౌడీలు కానీ అసాంఘిక ఎలిమెంట్స్ కానీ తిరుగుతుంటారేమోనని చెప్పేసి ఈ చెకింగ్, స్పెషల్ డ్రైవ్ చెకింగ్ చేయడం జరుగుతుంది. రాత్రి పది పదకొండు తర్వాత ఎవరు కూడా బయట రాకూడదు, మరీ అత్యవసరమైతే తప్ప. ఇష్టం వచ్చినట్టు తాగేసి రోడ్ల మీద తిరగడము, గొడవలు పడడం ఇట్లాంటివన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన పోలీస్ శాఖ ఒప్పుకోదు. ఈ ఆదేశాల మేరకు మనం కావలి పట్టణంలో కూడా మన one town C I Firoz, two town C I Giribabu, rural C I Rajeswararao, ఈ ముగ్గురం కూడా మొత్తం కావలి పట్టణం అంతా కూడా open drinking, drunk and drive and counselling ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఎవరన్నా నైట్ టైం రాత్రి ఒంటి గంట రెండు కూడా సరైన కారణం లేకుండా రోడ్ల మీద తిరిగితే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలంతా కూడా ఇదంతా గుర్తుపెట్టుకోవాలా. ఇదంతా కూడా ప్రజల క్షేమం కోసం మన కావలి టౌన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత నేరాలు జరగకుండా ఉండేందుకు గాను మేము ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకునేందుకు గాను ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. శ్రీధర్, డిఎస్పి, కావలి.